హైదరాబాద్ మహానగరంలో వాన పడితే ట్రాఫిక్ కష్టాలు వర్ణనాతీతం. పలు ప్రాంతాల్లో రహదారులపై మోకాళ్ల లోతు నీరు నిలిచిపోయి గంటల తరబడి ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించిపోతుంది. దీంతో సామాన్య ప్రజలు, వాహనదారులకు తిప్పలు అన్ని ఇన్ని కావు. కాలంతో సంబంధం లేకుండా వర్షం పడిన ప్రతిసారి ఇదే తంతు కావడం అటు ప్రభుత్వానికి ఇటు జీహెచ్ఎంసీకి తలనొప్పిగా మారుతుంది. వరద నీరు నిలిచే ప్రాంతాల్లో GHmc బృందాలు, విపత్తు నిర్వహణ బృందాలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ వరద నీటిని నాలల్లోకి మళ్లిస్తుంటారు. అయినా సరే ఈ సమస్య ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉంది. వరద ముంపు ప్రాంతాలపై GHmc స్పెషల్ ఫోకస్ పెట్టింది.
వర్షాకాలంలో చిన్నపాటి వర్షం పడితే చాలు నగరంలోని రోడ్లన్నీ జలమయమైపోతాయి. రోడ్లపైన నీరు నిలిచిపోవడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఇక జంక్షన్ల వద్ద పరిస్థితి మరీ దారుణంగా ఉంటుంది. అయితే ఈ సమస్యకు పరిష్కారం తీసుకొచ్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. గతంలో కొన్ని ప్రాంతాల్లో తాత్కాలిక చర్యలతో వరద సమస్యకు పరిష్కారం చేసిన 140 ప్రాంతాల్లో వరద నీటి సమస్య అత్యంత తీవ్రంగా ఉన్నట్టు GHmc గుర్తించింది. ఈ సమస్య కేవలం వర్షం కురిసినప్పుడు మాత్రమే వస్తుందని అనుకోవడం పొరపాటు మాత్రమే. ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టింది. నగరంలో 12 జంక్షన్ల వద్ద భూగర్భ సంపుల నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టింది. ఇప్పటికే సచివాలయం వద్ద పనులు ప్రారంభమయ్యాయి. మిగిలిన ప్రాంతాలలో తొందరలోనే పనులు ప్రారంభించనున్నారు. ఇంజనీరింగ్ విభాగం అధికారులతో GHmc కమిషనర్ ఆమ్రపాలి సమీక్షించారు. వరద సమస్య పరిష్కారానికి భూగర్భ సంపులు, ఇంజెక్షన్ బోర్వెల్స్ నిర్మించాలని ఆదేశించారు. అందుకు అవసరమైన స్థలాన్ని గుర్తించడంతో పాటు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని, జోన్కు 5 చొప్పున ప్రయోగాత్మకంగా భూగర్భ సంపులను నిర్మించాలని సూచించారు. ఆయా ప్రాంతాల్లో సంపుల నిర్మాణానికి 2 సార్లు టెండర్లు పిలిచి భూగర్భ సంపుల నిర్మాణానికి పనులు మొదలుపెట్టింది.
మన ఈ రైనీ సీజన్లో వాటర్ అన్ని ఇక్కడ చుట్టుపక్కల స్టోరేజ్ అవుతాయి అంట అండి. దానికోసము ఇది 5,500 5 lakhs కెపాసిటీతో కడుతున్నాం ఇది. అండ్ 4 ఇంజెక్షన్ పైప్స్ ఉన్నాయి. అవి 120 డెప్త్లు ఉన్నాయి ఒక్కొక్క పైప్ 4 minutes. And వచ్చేసి 5 lakhs కెపాసిటీతో కడుతున్నాము. 102 లంగర్ హౌస్ కాడ ఒకటి, ఒక మన సెక్రటరియట్ ముందు ఒకటి, ఎర్ర మంజిల్ ఒకటి, పంజాగుట్ట ఒకటి, ఒకటి జూబ్లీహిల్స్లో కూడా ప్లాన్ చేస్తున్నాం. లేదు, అరే ఎర్ర మంజిల్ అండ్ పంజాగుట్టలో స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. ఒకటి సెక్రటరియట్లో 102 కాడ ఇంకా కొన్ని రోజుల్లో స్టార్ట్ అవుతుంది. 6 meters 5 lakhs కెపాసిటీతో కడుతున్నాం ఇది.
ప్రస్తుతం సచివాలయానికి ఎదురుగా భారీగా వర్షపు నీరు నిలిచే ప్రాంతంలో 40 లక్షల లీటర్ల సామర్థ్యంతో భూగర్భ సంపు నిర్మిస్తోంది. అందుకు అవసరమైన ప్రదేశాన్ని గుర్తించి మట్టిని తవ్వుతున్నారు. అధికారులు ఇప్పటికే 150 అడుగుల లోతులో 4 ఇంజెక్షన్ బోర్వెల్స్ వేయించారు.
వాటి ద్వారా వర్షపు నీటిని కట్టడి చేయడంతో పాటు సమీపంలో భూగర్భ జలాలు పెంచేందుకు దోహదపడుతుందని అధికారులు చెబుతున్నారు. అలాగే రాజ్భవన్ రోడ్డులోని lake view guest house, RTA కార్యాలయం వద్ద భూగర్భ సంపు పనులు మొదలుపెట్టారు. అటు IT కారిడార్లోని నెక్టార్ గార్డెన్ వద్ద కూడా 30 లక్షల లీటర్ల సామర్థ్యంతో భూగర్భ సంపు నిర్మిస్తున్నారు. నీరు నిలిచే ప్రాంతంలో స్థలానికి అనుగుణంగా 10 నుంచి 40 లక్షల లీటర్ల సామర్థ్యంతో నీటి సంపులు నిర్మిస్తున్నారు. ఇందుకోసం సుమారు 20 నుంచి 30 కోట్లు ఖర్చవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. వచ్చే 2-3 నెలల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న దృష్ట్యా ఆలోపు భూగర్భ సంపుల నిర్మాణాన్ని పూర్తి చేయాలని GHmc భావిస్తోంది. నీటిని దారి మళ్లించేందుకు భూగర్భ సంపుల నిర్మాణం అంతగా ఫలించకపోవచ్చని జేఎన్టీయూ ఇంజనీరింగ్ విభాగం నిపుణులు అభిప్రాయపడుతున్నారు. నీరు నిలిచే ప్రాంతం ఎగువన ఎంత వర్షం కురుస్తుందో అంచనా వేయలేమని, సంపు సామర్థ్యానికి మించి వరద వస్తే అవి తట్టుకోలేక మళ్లీ సమస్య పునరావృతమయ్యే అవకాశాలు లేకపోలేదని అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. సమర్థవంతంగా వరద నీటిని నిర్వహించేందుకు ప్రభుత్వం ప్రారంభించిన ఈ భూగర్భ సంపుల పనులు తొందరగా పూర్తయి అందుబాటులోకి వస్తే వర్షాకాలంలో నగర ప్రజల ట్రాఫిక్ కష్టాలు తీరడంతో పాటు వరద నీటి సమర్థ నిర్వహణ సుసాధ్యమవుతుంది.
చిన్నపాటి వర్షం వచ్చిందంటే చాలు నగరంలోని రోడ్లన్నీ జలమయం అవుతాయి. ఎగువ ప్రాంతాల నుంచి వచ్చిన వరద నీరంతా రోడ్లపైన చేరుతుంది. ఇక జంక్షన్ల వద్దనైతే ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ సమస్యకు పరిష్కారాన్ని తీసుకురావడానికి ప్రభుత్వం పూనుకుంది. భూగర్భ సంపులను నిర్మించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది, పనులు కూడా ప్రారంభించింది. అయితే మొదటగా నగరంలోని 12 ప్రాంతాలను ఎంచుకొని 12 జంక్షన్ల వద్ద భూగర్భ సంపులు నిర్మించాలని ప్రణాళికలు సిద్ధం చేసింది. ఆ దిశగా పనులు కూడా మొదలు పెట్టారు. ప్రస్తుతం మనం సెక్రటేరియట్ దగ్గర ఉన్నాము. సెక్రటేరియట్ ముందు ఇక్కడ పనులు అయితే మొదలైనవి. దాదాపుగా పనులు పూర్తయ్యే దశకు చేరుకున్నాయి. ఇంకా 10-20 రోజుల లోపు పనులు పూర్తవుతాయి. అయితే దీనికోసము దాదాపు భూమి లోపల 10 నుండి 20 అడుగుల గుంతను తవ్వి అందులో 4 ఇంజెక్షన్ బోర్వెల్స్ వేశారు. 150 అడుగుల లోతు బోర్వెల్స్ వేశారు. ఈ బోర్వెల్స్ ద్వారా ఎగువ ప్రాంతాల నుంచి వచ్చిన వరద నీరంతా కింద నిర్మించిన సంపులోనికి వెళ్తుంది. అయితే 10 లక్షల నుండి 20 లక్షల లీటర్ల నీరు నిల్వ ఉంచే విధంగా ఈ సంపునైతే నిర్మిస్తున్నారు. వరద నీరు వచ్చినప్పుడు ఈ సంపులోకి నీరంతా చేరుతుంది. ఆ తర్వాత వర్షం తగ్గిన తర్వాత ఈ నీటినంతా వరద నీరు వెళ్ళడానికి నిర్మించినటువంటి మ్యాన్ హోళ్లలోకి వదులుతారు. అయితే దీని ద్వారా ఎలాంటి వరద సమస్య, వరద నీరు రోడ్లపైన నిలిచిపోవడం వంటి సమస్యలు ఉండవు. దీంతో పాటుగా ప్రధాన కూడళ్లు ఏవైతే ఉన్నాయో నగరంలో ఆ ప్రాంతాలలో కూడా త్వరలో పనులు ప్రారంభించబోతున్నట్టుగా తెలుస్తుంది. Rangmahal Y junction, Dwaraka hotel, Joyalukkas U turn ఇలా తదితర ప్రాంతాల్లో పనులు ప్రారంభించి ఇవి విజయవంతం అయితే కనుక మిగతా ప్రధాన కూడళ్ల అన్నిటి వద్ద కూడా ఇలాంటి భూగర్భ సంపులను నిర్మించే అవకాశం ఉన్నట్లుగా అధికారులు చెబుతున్నారు. అయితే ఈ భూగర్భ సంపుల ద్వారా వరద నీటి రోడ్లపైన వరద నీరు నిలవకుండా ఉండడమే కాకుండా వరద నీటి సమగ్ర నిర్వహణ కూడా జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రజిత, hmtv Hyderabad.